అప్పటికే ఇద్దరిని తీసుకెళ్లడం కొట్టడం కూడా జరిగింది కానీ పోలీసు వాళ్ళు మాత్రం మీరు కొట్టలేదు అంటున్నారు ఇప్పటికి కూడా అతనికి ఎఫ్ఐఆర్ కాకుండా ఎవరికి ఇవ్వలేదు అతను ఏ కేసు మీద అరెస్ట్ అనే విషయం కూడా ఇవ్వలేదు మేమైతే నరసింహరావు గారిని ఏదైతే కొట్టడం జరిగిందో దానికి సంబంధించిన మెడికల్ టెస్ట్ కానీ కూడా చేయించి పెట్టి రెడీగా ఇప్పటికీ ఇప్పటికైనా ఎస్పి గారు

తప్పు మీరు చట్టపరంగా తోసుకోండి కానీ ఆ తప్పు చేసిన అంశం ఎందుకు వస్తుంది ఎమ్మెల్యే మాటలు మాట్లాడి ఆ ప్రొవోకేషన్ మీదనే వీళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి దీంట్లో మొదటి ముద్దాయి మెదక్ ఎమ్మెల్యే మెదక్ ఎమ్మెల్యే గారు ఆ మెదక్ ఎమ్మెల్యే మాట్లాడిన అంశాలను ఏదైతే సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలైతే ముందు వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా అయితే రామాయపేటలో మా కార్యకర్తలు దాని మీద దరఖాస్తు ఇస్తే కూడా అక్కడ పోలీస్ స్టేషన్ వాళ్ళు తీసుకోలేదు దాని విషయంలో ఇప్పుడు ఆ ఎస్పీ గారికి మేము పద్మ గారి ఆధ్వర్యంలో అందరం కలిసి దరఖాస్తు ఇచ్చి దీని మీద ఇమ్మీడియట్ గా కేసు బుక్ చేసి ఈ ఈ విషయంలో తన చర్యలు తీసుకోవాలని చెప్పాను ఇంకొక అంశం నిజానికి ఖచ్చితంగా పార్టీ అనేది మీ ఎప్పటి ఉంటుంది ఇటువంటి అప్పుడప్పుడు కొన్ని చిన్నవి జరిగినప్పుడే కూడా ఇటువంటి విషయాల ఏకమై పోలీసు వాళ్ళు కావచ్చు లేదా న్యాయపరమైన ఇబ్బందులు ఉన్న పార్టీ ఎప్పుడు కూడా ఎల్లవేళలా కేంద్ర రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పార్టీ కానీ జిల్లా నాయకులం కానీ రాష్ట్ర నాయకులం కానీ నియోజకవర్గ నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటారు సరే కొంత పొరపాటు ఏదైతే జరిగింది దాన్ని ఆపలేకపోయిన పోలీసు కుట్రతోటి చేయడం జరిగింది ఇంకొకటి మీడియా కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాం ఆ ఎస్ఐ సీఐ గారి ప్రవర్తన ఇతని కొట్టుతూ ఒక ఫోన్ కాల్ ఆ టైంలో ఇతని దెబ్బలు చప్పుళ్ళు వినండి అని చెప్పి కూడా ఇతను జరిగిందని చెప్పి అయితే వాళ్ళకు ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పినాం ఆ టైంలో ఆ సిఐ గారు లేదా అక్కడ ఉన్న కానిస్టేబుల్ కాలేజీ చెక్ చేయాలి ఎవరికి ఫోన్ చేసిరు ఎవరి బ్రోద్బలం తోటి అనే విషయం కూడా దీని మీద తగు చర్య తీసుకోవాలని చెప్తున్నాం లేకపోతే ఖచ్చితంగా వాళ్ళకు ఇంతకు ముందు మా శంకరెడ్డి గారు చెప్పినట్టు ఖచ్చితంగా హైదరాబాద్ లో ఉన్న హెచ్ఆర్సీ కావచ్చు హైకోర్టు కావచ్చు డీజీపీ గారు కావచ్చు వాళ్ళందరి కూడా మేము తలుపులు దట్టి దీని మీద యాక్షన్